నాకు ఈరోజు చాలా కష్టంగా ఉంది, చాలా అలిసిపోయాను, ఇంకా నా వల్ల కాదు అనే రోజు మాత్రమే నేను బయట నుండి అయితే ఫుడ్ తెస్తాను. అది కూడా చాలా అంటే చాలా తక్కువ. ఏదైనా రోజు తెచ్చాను అంటే అంత నాకు వీక్గా ఉంటేనే మాత్రం బయట నుండి ఫుడ్ అయితే వస్తుంది అనమాట. సో ఈ రోజు అయితే రొటీలు ఇంకా కర్రీ తెచ్చాను. ఇంక ఇదేదో తెచ్చిన బదులు వండుకుంటే బెటర్ గల్లా అన్నట్టుగా అనిపించేసింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వెయిట్ చేసి ఇవన్నీ చేసిన కంటే మనం ఇంట్లో ఏదో ఒకటి చేసుకుంటే మంచిది అనేసి అయితే నాకు అనిపిస్తుంది. ఇంకా రోటీస్ ఇంకా కర్రీ అయితే తెచ్చేసుకున్నాను. ఆ కర్రీ అయితే చాలా తక్కువ క్వాంటిటీ ఇచ్చారు, టూ హండ్రెడ్ రూపీస్ బటర్ పన్నీరు. అదేదో ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంది అయితే అనిపించింది. కొంచెం కొంచెంగా ఏదో అన్ని రోజులు చేయలేం కదా వర్క్, బయట చేసి ఇంట్లో చేయాలంటే చాలా స్ట్రెస్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ఈరోజు అయితే రొటీస్ కూడా తెచ్చేసాను. ఇక్కడ రొటీస్ అయితే చాలా తక్కువ అనమాట. టూ రూపీస్కే ఒక్కొక్క రొట్టి ఇస్తారు. చాలా పల్చగా అయితే ఉంటాయి. ఇంకా నాకు తెలిసి ఇందులో మైదా అయితే కలుస్తుంది అని అయితే అనిపిస్తుంది. మా ఇంటికి దగ్గరలో రోటీస్ అమ్మినా సరే ఎప్పుడు కూడా తేనన్నమాట, చాలా తక్కువగా తెచ్చి తింటాము. సో బయట ఫుడ్కి మ్యాక్సిమం అవాయిడే చేస్తాను.